కీర్తన మొదటి చరణాన్ని ధ్యానం చేసుకున్నాం. మరలా ఈ రోజు కూడా అదే చరణాన్ని ధ్యానం చేసుకుందాం. ఇరవై మూడవ కీర్తన మొదటి చరణం, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. మరొకసారి, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయాన మా ప్రియుడా, మీరు మాకు ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి నీకు స్తోత్రాలు. క్షేమమైన ఆరోగ్య పరిస్థితులు సమకూర్చారు. మీ సన్నిధిలో చేరి ప్రశాంత వాతావరణంలో మేము మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేసి ప్రాధేయపడటానికి అవకాశం కలుగజేశారు. ఆరోగ్యం ఇచ్చారు, అవకాశం కలుగజేశారు, ఆయుష్కాలాన్ని కూడా మీరు మాకు అనుగ్రహింప చేశారు. ఈ మూడింటిని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మీరు నా కాపరిగా ఉన్నట్లయితే నాకు ఏమీ కొదువు లేదని దావీదు తన అనుభవాన్ని మా ముందు పునకపించుకుంటూ ఉంచారు. మేము దాన్ని ధ్యానం చేసుకుంటుండగా హద్దులు మీరి నీ దాసుడైన నేను వ్యర్థులను కాకుండా నీ కార్యముల చేత నూతన పరచబడిన వాడనై నా మా వ్యక్తిగత జీవితాలకి క్షేమకరముగా ఉండినట్లు సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం. నా ప్రభువును రక్షకులైన క్రీస్తు యేసు నామమునకు మహిమకరంగా ఉండాలా సమయం మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తూ మా ప్రభు మా రక్షకులైనటువంటి యేసు ప్రభు వారి శ్రేష్ఠ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి నిన్న మనం చక్కగా ధ్యానం చేసుకున్నాం. మరి ఈరోజు కూడా ఒక చక్కని ఉపమానంతో మరలా ప్రారంభించుకుందాం. యెహోవా నా కాపరి. నేను ప్రార్థన చేసేటప్పుడు కానీ చదువుచున్నప్పుడు కానీ నా అన్న మాటని ఒత్తుకుంటూ చెప్పా, దాన్ని ప్రత్యేకపరచుకుంటూ చెప్పా. ఎవరైతే ఆయన కాపరత్వాన్ని అంగీకరిస్తారో నా కాపరి, ఆయన వారిని ఏ కొదువు లేకుండా కాపాడుతాడు. ఆయన కాపాడాలంటే కాపరిగా ఆహ్వానించాలి. కండిషనల్, షరతులతో కూడిన. మనం ఏదైనా ఒక అప్లికేషన్ అప్పుడు ఇచ్చినప్పుడు కానీ కింద టీ అండ్ సి అని పెడతాడు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అని. ఈయన కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడుతున్నాడు. ఆయన మనల్ని కాపాడుతాడంట, పోషిస్తాడట. అయితే ఒక చిన్న ఆ ఉపమానాన్ని జ్ఞా జ్ఞాపకం చేసుకుందాం. పక్షిరాజు అంటే గ్రద్ద ఉంది. ఈ గ్రద్ద ఒక్క పిల్లనే పెడద్ది, అది కూడా ఎత్తైన స్థలంలో పెడద్ది.
ఆ తల్లి గ్రద్ద ఆ పిల్ల గ్రద్దని ఆ మరి పుట్టినది మొదలెట్టి ఆ తను ఆహారం తీసుకొచ్చి తనకు పెడుతూ ఉంది. చక్కగా శ్రేష్టమైన పురుగులు, మంచి మంచి ఆహారం తీసుకొచ్చి తన నోటితో కలుచుకుని వచ్చి సమయానికి తీసుకొచ్చి పెడుతుంది. ఈ పిల్ల ఈ పిల్లగ్రద్ద చక్కగా నోరు తెరిచి పోషిస్తున్న తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ, ఎందుకంటే ఆయన పోషిస్తాడు, కాపాడుతాడు. అలానే ఈ తల్లి గ్రద్ద తన పిల్ల గ్రద్దని కాపాడుతుంది, తన రెక్కల చాటును దాచుకుంటుంది, ఆహారం తీసుకొచ్చి పోషిస్తుంది, కాపాడుతూ వస్తుంది, కాపరిలా ఉంది. ఓ రోజున తల్లి గ్రద్ద ఎప్పటిలాగానే ఉదయాన వెళ్ళింది. ఈ పిల్ల గ్రద్ద చూస్తుంది, అమ్మ రాలేదు, వస్తుంది, టైం అయిపోయింది అని చెప్పి. మొత్తం మీద ఈ తల్లి గ్రద్ద రానే వచ్చింది. అమ్మయ్య వచ్చేసింది కదా అని చెప్పి, అంటే కొద్ది కాలం నుంచి ఇలానే చేస్తుంది కదా తల్లి గ్రద్ద, వస్తూ అక్కడి నుంచే చాలా సంతోషంగా రెక్కలు రెపరెపలు ఆడించుకుంటూ టప టపమని కొడుతూ, నేను వచ్చేసాను, ఇంక నీకు దిగులు లేదు, నీకు నేను తెస్తున్నాను, నేను పోషిస్తాను, నిన్ను కాపాడుతాను, నా రెక్కల చాటు దాచుకుంటాను, don't worry, నేను నీకు కాపరిని కదా అన్నటువంటి ఆ ఉనికిని వ్యక్తం చేస్తూ వస్తున్న తల్లిని చూసినటువంటి పిల్లగ్రద్దకు వస్తున్న తల్లి గ్రద్దలో ఆ ఉనికి కనిపించలా, లేశ మాత్రం కూడా లేదు. మొత్తం మీద సంశయం ప్రారంభమైంది. తల్లి గ్రద్ద రానే వచ్చింది. పిల్లగ్రద్ద తన ఎప్పటిలాగానే రోజుటిలాగానే నోరు తెరిచింది. కానీ ఆ తల్లి గ్రద్ద ఏం చేసిందంటే తన నోటిలో ఉన్నదాన్ని ఉన్నదాన్ని తిరిగి తిరిగి పెట్టకపోగా, నోటిలో ఏమీ తీసుకురాలా, అదేమీ దీనికి పెట్టకపోగా ఉన్నటువంటి గూడుని, ఆ ఎత్తైన స్థలములో ఉన్న గూడుని, ఎక్కడో ఉన్నటువంటి గూడుని, ఒక్కటిగా ఉన్న ఈ పిల్ల గూడుని, అప్పటి వరకు లోకం తెలియదు, అప్పటి వరకు ఆ ఒంటరిగా అది రెక్కలు చాచి ఎగిరిన సందర్భాలు లేవు. తల్లి ఆ రెక్కల చాటునే పెరిగిన పిల్లని పైనుంచి వచ్చిన తల్లి గ్రద్ద తను ఉన్నటువంటి ఆ గూడిని కాళ్ళతో తన్నేసిందండి. అప్పుడు అంటుంది పిల్లగద్ద, అమ్మా మమ్మీ నీకేమైంది ఈరోజు, నువ్వు నా కాపరివి కదమ్మా, నన్ను పోషిస్తావు కదా, అంటే ఈ ఈ తల్లి గ్రద్ద అంటుంది, ఎస్ నీకు అర్థం కాదు అని చెప్పి ఈ గూడు రెగ్గొట్టింది. ఈ పిల్ల ఎప్పుడు ప్రపంచంలో ఎగిరిన సందర్భం లేవు, ఆ గూటిలోనే ఉన్నది కదా. ఒక్కసారిగా బెంబేలు ఎత్తిపోతూ బిత్తరపోతూ చచ్చిపోతున్నాను మమ్మీ అంటున్న సందర్భాల్లో రెక్క మీద తను నోట ఖర్చుకుని మరింత పైకి తీసుకెళ్ళింది. మరింత పైకి తీసుకెళ్ళి ఆ నోటిలో ఉన్నటువంటి పిల్లగిరదని వదిలేసిందండి. ఏం చెయ్యాలో అర్థం కాల ఆ పిల్లగిరదకి. ఏమైంది మా అమ్మకి ఈ రోజున, అయ్యో అనుకుంది. కాస్త నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది మీటర్ల వరకు కిందకు వచ్చిన తర్వాత ఊహించని రీతిగా తన రెక్కలు కదలటం ప్రారంభమయ్యాయి. రెక్కలు ఈ ఈ పిల్లగిరదకుల రెక్కలు ఇలా చాస్తూ కిందకి పైకి కిందకి పైకి అంటున్నప్పుడు తన కదలిక మొదలైంది. అపప్రదంగా ఆ రెక్కలు కదిలించి ఎగరటం ప్రారంభించబడిన ఈ పిల్లగిరదకు నొప్పి అయింది, రెక్కలు నొప్పి అయ్యాయి. ఏం అర్థం కాల. మమ్మీ నేను చనిపోతున్నాను అంది. రీయన వచ్చింది తల్లి గ్రద్ద. మళ్ళా తన వీపు మీద పెట్టుకుని ఈ పిల్లగ్రద్దని తన వీపు మీద పెట్టుకుని ఆ తల్లి గ్రద్ద మళ్ళా ఉన్నతమైన హైట్లోనికి చాలా ఎత్తులోనికి వెళ్ళింది. పిల్లగ్రద్ద అనుకుంటుంది, మళ్ళా నన్ను ఏదో కొత్త గుటిలోకి తీసుకెళ్ళి చాలా శ్రేష్టమైన దాన్ని ఎక్కడ దాచిపెట్టిందేమో, నన్ను పోషిస్తుంది కదా, నా కాపరి కదా, నాకు తల్లి కదా, గర్భమున పుట్టిన బిడ్డను తల్లి మరిచినేమో నేను మరువని విడువని ఎడబాయనన్న మాటని జ్ఞాపకం చేసుకోనేలేని ఆ పిల్లగద్ద మర్చిపోద్దు మా అమ్మ ఎప్పటికైనా అనుకోని అనుకోలేని వ్యక్తిత్వం కలిగిన పిల్లగద్ద పాపం గుడ్డిగా నమ్మేసి ఆ తల్లి మీద ఇంకా ఆశలతో ఉంటే పైకి తీసుకెళ్ళిన గద్ద మళ్ళా వదిలేసింది. అలా వదులుతుంది, పైకి తీసుకెళ్తుంది, మళ్ళా వదులుతుంది, పైకి తీసుకెళ్తుంది, ఇలా ఇలా చేసింది. మొత్తం మీద పిల్లగద్ద అలసిపోయి సొక్కిపోయి సొమ్మసిల్లి డస్సైపోయిన సందర్భాల్లో ఒక గుహ దగ్గరికి తీసుకెళ్ళి పిల్లగద్దను అక్కడ పెట్టి ఎలా అంది, అమ్మా నువ్వు ఎలానే గూట్లో ఉంటే నేను అలానే తెచ్చి పెడితే, అలానే నేను కాస్తుంటే, అలానే నేను పోస్తుంటే పోషిస్తుంటే నీకు అర్థం కాలా. కానీ ఒక రోజున నీకు నీవుగా నువ్వు ఎగరాలి, నీకు నువ్వు ఆహారం తెచ్చుకోవాలి, శాశ్వతమైన పరిష్కారాన్ని ఇస్తాను నేను, తాత్కాలికమైనటువంటి ఉపశమనంతో కూడిన భోజనం కాదు నేను పెట్టేది. ఇలా కనుక చేశానుకో నిన్ను నీవుగా శాశ్వత కాలం నువ్వు బ్రతుకున్నంత కాలం ఏ కొదువు లేకుండా ఏ లేమీ లేకుండా యెహోవా నా కాపరి నాకు లేమీ కలగదు.
కదా అని చెప్పింది. అప్పుడు అర్థమైంది. ఎందుకంటే కాపరి రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఈ మాట యేసు ప్రభు నమ్మిన వాళ్ళకి చాలా చక్కగా అర్థమవుద్ది. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి మరింత తేటగా కనుపొరలు రాసిపలి ప్రత్యక్షపరచబడుతుంది ఆ లేఖనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట చాలా శ్రేష్టమైన మాట. ఆయన ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలు కలుగుటకై జరుగుచున్నవని ఎరుగుదుము అని రాసి ఉంటుంది. దేవుని పిల్లలారా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకంటే ఆయన ఏం చేసినా మేలే చేస్తాడు. గూడు రేపాడు అంటే ఆ నడక నేర్పటానికి గూడు రేపాడు. ఎత్తైన స్థలానికి తీసుకెళ్ళిందంటే శాశ్వతమైన జీవాన్ని ఇవ్వడానికి, ఆహారాన్ని ఇవ్వటానికి. అవును, యెహోవా మన కాపరి. ఆయన ఏం చేస్తాడు తెలుసా? Conditional blessings. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నడుచుకుంటూ పోతుంటే గొర్రె మందలో ఉన్న నువ్వు నువ్వు నీ వెనకాల ఆయన నువ్వు వెళ్ళిన చోటకల్లా వచ్చి నిన్ను కాపాడువాడు, నిన్ను కాపాడి కనికరించేవాడు మాత్రమే కాదు, కొన్నిసార్లు ఆయన నీ కాళ్ళు ఎరగొట్టి, యెషయా గ్రంథంలో చెప్పబడిన మాట ప్రకారంగా నీ కాళ్ళు ఎరగొట్టి వెళుతున్న నీ పోకడకు బ్రేకులు వేసి అర్థం కాని నీ జీవితానికి అర్థమయ్యేటట్లుగా ఆయన ఎరగొట్టి మూల కూర్చోబెట్టి ఉదయాన్ని వచ్చి మళ్ళా రొమ్మున ఆంచుకుని పాలిచ్చి నిన్ను పోషించేవాడు ఆయన నీ కాపరి. దేవుని బిడ్డలారా, కాపరి దగ్గరికి నీవు వచ్చావంటే చాలా మంది దుర్బోధకులు నేటి దినాల్లో పో చెప్పే బాధలు ఏమిటంటే, యేసు ప్రభు నమ్ముకోండి నీకు మేలు కలుగుద్ది, యేసు ప్రభు నమ్ముకోండి నీకు ఆస్తి వస్తుంది, యేసు ప్రభు నమ్ముకోండి ఉద్యోగాలు వస్తాయి, యేసు ప్రభు నమ్ముకోండి నీకు భవంతులు వస్తాయి, అన్ని మేలులే చెప్తారు. ఏమంటాడు? మేలు చేయతగినే కానీ కీడు చేయతగడా? మీకు ఒక మాట చెప్పనా? యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే నువ్వు శాశ్వత ఆనందం దొరుకుద్ది. ఆయన నిత్య జీవము కలిగిన వాడు, జీవము కలిగిన వాడు కాదు, నిత్య జీవము కలిగిన వాడు ఆయన. అందుకే అంటాడు ఆ సుఖారు అను బావి దగ్గర, అమ్మా నాకు కూడా దాహం అంటే పాపం ట్రై చేసినప్పుడు ఆయన అంటాడనమాట, నువ్విచ్చే దాహం, నువ్విచ్చే నీళ్లు తాగితే ఇప్పటికి దాహం తీరిపోద్ది, కానీ మరలా దాహం అవుద్ది. కానీ నేనిచ్చే నీరుందే, ఆ జీవజలపు ఊట ఉందే, ఎందుకంటే నేను గుడ్డి షొప్పాడు, నేను మంచి కాపరినమ్మా. కాపరిని మాత్రమే అనుకున్నావా? No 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 no, నేను మంచి కాపరిని.
శాశ్వతంగా నీకు ఎన్నటికి దప్పిక అవని నీరు నేను ఇస్తా. అది జీవ జలము. నువ్వు ఇస్తే జలమే, నేను జీవజలాన్ని ఇస్తా. ఎందుకంటే నేను జీవాధిపతిని, నేను సజీవుడను. నేను కాపరిని అనుకున్నావా? కాదు, నేను మంచి కాపరిని. నేను పోషిస్తా నిన్ను. ఎలా పోషిస్తానో తెలుసా? ఎప్పుడు పోషిస్తానో తెలుసా? నీకు నడక నేర్పి పోషిస్తా, అది శాశ్వత కాలం ఉండేటట్లు. ఇంకా ఇంకొక మాట, ఆయన పోషిస్తాడు. ఎలా పోషిస్తాడు, ఎప్పుడు పోషిస్తాడు, ఎందుకు పోషిస్తాడో కూడా మనం ధ్యానం చేసుకుందాం. ఇంకొక ఇంకొక అడుగు ముందుకెళ్దాం. రండి నాతో పాటు మార్కు సువార్త పదో అధ్యాయంలోకి రండి. మీ బైబిల్ తెరుచుకున్నట్లయితే ఒకసారి మీరు ఓపెన్ చేయండి. మార్కు సువార్త పదో అధ్యాయం దగ్గరికి వెళ్దాం. అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. నలభై ఆరో వచనం నుంచి నేను మాత్రమే చదువుతాను. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహములతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమయి కుమారుడగు బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఇక్కడ ఒక్క నిమిషం ఆగుదామా? ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఇది సంగతి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు పోషించబడాలంటే, ఇందాక నేను ప్రార్థన చేసేటప్పుడు కానీ, ఆ లేఖన భాగాన్ని చదివేటప్పుడు కానీ, యెహోవా నా కాపరి అని గట్టిగా నొక్కి ఒక్కాడించి నా అనే పదాన్ని ఐడెంటిఫై చేస్తూ చదివాను. ఇక్కడ నా అనేది ఏంటంటే, నేను అంగీకరిస్తున్నాను ఆయన కాపరిగా, నేను స్వీకరిస్తున్నాను ఆయన కాపరిగా, నేను ఎరుగుదును ఆయన కాపరత్వంలో ఉన్నటువంటి ఆ గుడ్ క్వాలిటీస్. నాకు గమనమే ఆయనలో ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇక్కడ ఎవరైతే ఆయన గురించి విని, ఎవరైతే ఆయన గురించి విన్న దానిని బట్టి విశ్వాసం ఉంచి, ఎవరైతే ఆయన గురించి విని విశ్వాసం ఉంచి ఆయన మీదే ఆధారపడటానికి డెడికేట్ చేసుకుంటే, విని విశ్వాసం ఉంచి డెడికేట్ చేసుకుంటే, సమర్పించుకుంటే, అప్పగించుకుంటే, నేను నీకు బానిసనైపోయి నువ్వు నన్ను కాస్తే నీ కాపుదల్లో నేను ఉంటాను, నీ కాపుదల్లోకి నేను వస్తే కనుక నాకు ఏ మేలు కొదువు ఉండదు అని అప్పగించుకుని సరౌండ్ అయిపోయి విధేయత చూపి విధేయత చూపి ఆపాదమస్తకం ఆయనకి అంకితం చేసుకుంటే గనక అప్పుడు ఆయన నిన్ను తన మందలో చేర్చుకుంటాడు, ఆయన నీకు కాపరి అవుతాడు.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు కూడా అంటాం, ప్రభువా ఇద్దరు ముగ్గురు నా నామమున కూడినప్పుడు వారి మధ్య నేను ఉంటానని చెప్పావు కదా అంటారు. అక్కడ ఒక చక్కని కొటేషన్ ఉంటుందండి, ఒక కండిషన్ ఉంటుంది. నా నామమున చేరినప్పుడు మాత్రమే ఉంటా, ఇప్పుడు ఉంటాను కానీ అంగీకరిస్తాను. నా నామమున అంటే అర్థం అంటే నన్ను అంగీకరించి నన్ను చేర్చుకుని నాకు విధేయులై నా మాటకు లోబడి నా మాటను కొనసాగించుకోవడానికి నిన్ను నీవుగా అప్పగించుకుని నా నామమున నా నామమున నా వాక్యమునకు అది వాక్యము వాక్యము దేవుడను దేవుడు వాక్యమే దేవుని యొద్ద అన్నటువంటి భాగాన్ని ఎరిగి కలిగి నువ్వు ఉన్నట్లయితే అప్పుడు మీ మధ్య నేను ఉండటమే కాదు అంగీకరిస్తా. ఉంటే ప్రయోజనం ఏముంది? రిసీవ్ చేసుకోవాలిగా. ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, నజరేయుడైన యేసు ఈయన ఎవరని విన్నాడంటే యేసు అని వినలా, నజరేతులో ఉన్నటువంటి యేసు ఈయన అని విని. అంటే నజరేతులో ఉన్న దాని సంగతి అర్థం ఏంటంటే, నజరేతులో మంచిదేది రాదు, కానీ మంచిది మంచిదేది రాని దగ్గర నుంచి మంచిగా వస్తున్నాడు. ఎందుకంటే నాలాంటి మంచి లేని వాడిని మంచిగా చేయడానికి వచ్చువాడు ఈయన చేయువాడు అన్న సంగతి విన్నాడండి. ఏమిన్నాడో తెలుసా? వాడు ఒకటే విన్నాడు, ప్రభు ఈయన ప్రభు అని. అంతేకాదండి, ఈయన మంచి చేయువాడు, చేదుని తీపి చేయువాడు, పాడైపోయి బీడుగా ఉన్న వాటిని బాగు చేసి క్షేమమిచ్చువాడని విన్నానండి. ఓ మారు ప్రభు సహాయం చేస్తాడు. ఓ మారు యెషయా గ్రంథంలోనికి ఆ వెళుదాము. ఓ మారు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగున ప్రభు క్షమించాలి. ఆ యెషయా గ్రంథం ఒక మారు అది అది నేను చదువుతాను. ఏమిటంటే, ఆయన పాడైన భూములను దున్ని ఎలా దున్నుతాడంటే అవి పంటకు పని చేయనంతగా దున్నుతాడంట. నల్ల జీలకర్ర, తెల్ల జీలకర్ర, ఆవాలు అందులో పంట పొలముగా వేయటానికి ఉపయోగపడినంతగా దున్నుతాడంట.
నల్ల జీలకర్ర తెల్ల జీలకర్ర. ఇదిగో ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా? దున్నడు. ఎప్పటి వరకు దున్నుతాడు? అతడు దుక్కి పెళ్ళులు నిత్యము బద్దలు కొట్టినా పెట్టడు, పగల కొట్టడు. ఎప్పటి వరకు? అతడు నేల సదును చేసి తర్వాత నల్ల జీలకర్ర చల్లును, తెల్ల జీలకర్ర చల్లును, గోధుమలు వరుసగా విత్తును, యావలను తాను ఏర్పరిచిన చేనులో చల్లును, దాని అంచు మిరప మొక్కలను వేయును. వాని దేవుడే తగిన క్రమం వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించున్నాడు. ఎప్పుడంటే సేద్యము చేయడానికి ఉపయోగపడు పరిస్థితులు ఆ భూమికి వచ్చినంత వరకు మాత్రమే దున్నుతాడు. కాపరికున్న లక్ష్యం ఏంటంటే నీవు నీవు ఉపయోగపడే వరకు నిన్ను కాస్తాడు, నిన్ను చూలు కట్టు వరకు జాగ్రత్తగా కాపాడుతాడు. మందలో ఉన్న గొర్రెలనే నిన్ను చూలు కట్టాలి అంటే నువ్వు నిన్ను మళ్ళా నువ్వు ఒక జీవాన్ని బయటకు ఇచ్చే వరకు, గర్భం ధరించే వరకు. కాపరి గొర్రెలను కనడు, గొర్రెలను మేపుతాడు. కాపరి చేత పోషించబడిన గొర్రెవైన నీవు గొర్రెలను చూలు కట్టి మరలా కని మందను విస్తరింప చేయాలి. నేను సరైన మార్గంలో పెంచువాడు కాపరిగా వారు ఇతనిని బాగు చేస్తాడు. చేయ